హలో గాయ్స్, ఎట్లున్నారు అందరూ? Welcome to my channel Captain Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నాగుల చవితి స్పెషల్ వ్లాగ్ అన్నమాట. ఫ్రమ్ మార్నింగ్ ఆన్వర్డ్స్ అసలు వర్షం పడుతూనే ఉంది. డే స్టార్టింగ్ నుంచి వర్షం పడుతూనే ఉంది. అసలు మార్నింగ్ మార్నింగ్ వెళ్ళేసి చేసుకొని వచ్చేద్దాము, నాకు వర్క్ స్టార్ట్ అయ్యేలోపు అనుకున్నాను. బట్ ఫ్రమ్ స్టార్టింగ్ డే నుంచి వర్షం పడుతూనే ఉంది. సో ఈవెందో వెళ్ళాలి తప్పదు కాబట్టి ఇంట్లో రిచువల్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని మా స్ట్రీట్ వాళ్ళందరం కలిసి అలా వెళ్ళొచ్చాము. This was the place. బాగా అనిపించింది. ఫస్ట్ ముగ్గేసేసి, పసుపు కుంకుమ వేసేసి, పాలు పోసేసి, పాలాలు ఉంటాయి కదా అవి కూడా కొన్ని వేసేసుకొని చుట్టూ తిరిగి కొబ్బరికాయ కొట్టేసుకొని కొన్ని కొన్ని ఫొటోస్ దిగి అలా అలా ప్రసాదాలు పెట్టుకొని పసుపు కుంకుమ ఇచ్చేసుకొని ఇంటికి వచ్చేసాము. మాకు తెలిసిన ప్రాసెస్ అయితే ఇది. బట్ అసలు ఎందుకు అనేది ఎవరికైనా తెలుసా? నాకు తెలీదు. మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అండ్ మా అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. నా చిట్టి తల్లి చూడండి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఏంటిదంతా, ఎవరు వీళ్ళందరూ, ఎందుకు ఇక్కడికి వచ్చారు అని క్వశ్చన్ మార్క్తో చూస్తుంది. అసలు కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. ఇదేందో చాలామంది వచ్చారు, దీనికోసం ఏది ఆగదు కదా. తను కొబ్బరికాయ కొడతాను ఇంట్రెస్ట్ నా చిట్టి తల్లి, కానీ అది నాకే పగలలేదు. ఇంకా తనని పట్టుకొనేసి నేనే కొట్టేశాను. అలా అయింది ఫ్రెండ్స్. ఇంటికి వచ్చాక ఆ పాలతో ఇంట్లో అబ్బాయిల ఐస్ క్లీన్ చేస్తారంట, మీకు తెలుసా? మా సైడు ఇది నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా. నేను కూడా ఇంటికి వచ్చాక మా అన్నయ్యకి మా డాడీకి క్లీన్ చేసేదాన్ని. సో ఇప్పుడు నా చిట్టి తల్లి వాళ్ళ తాతయ్యకుని వాళ్ళ డాడీకి చేసింది. ఈ ప్రాసెస్ ఎవరికైనా తెలుసా? మా తెలంగాణలో మాత్రం ఫాలో అవుతారు పర్టికులర్లీ. రాఖీకి ముందు వస్తుంది కదా, సో ఒకవేళ ఆ రోజు లేకపోయినా ఎవరు రాఖీకి వచ్చిన రోజైనా కానీ అవి స్టోర్ చేసేసి రాఖీ రోజైనా క్లీన్ చేపిస్తారంట. మీ సైడ్ ఎలా తెలుసా? మా సైడ్ మాత్రం ఇలా చేస్తారు. మీ సైడ్ ఎలా చేస్తారో, అసలు ఎందుకు చేస్తారో తెలిస్తే నాకు కామెంట్ చేయండి. Thank you guys. Me love and support నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం. Thank you for watching. Bye bye.